భగవద్గీత ద్వితీయ అధ్యాయము అరవై ఒకటవ శ్లోకము. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాని సర్వాణి ఆ ఇంద్రియములన్నింటినీ సంయమ్య నిగ్రహించి యుక్తః వినియోగించువాడు ఆసీత కావలెను మత్ పరః నాయడ సంబంధంతో వశే వశమునందు హి నిశ్చయముగా యస్య ఎవని ఇంద్రియాణి ఇంద్రియములు తస్య అతని ప్రజ్ఞ బుద్ధి ప్రతిష్ఠిత స్థిరమై ఉండును. తన ఇంద్రియములను నిగ్రహించి వానిని పూర్తిగా తన వశమునందుంచుకొని బుద్ధిని నాయందే స్థిరముగా లగ్నము చేయువాడు స్థితప్రజ్ఞుడనబడును. భాష్యము. కృష్ణ చైతన్యమనున్నది అత్యున్నతమైన యోగ పరిపూర్ణత్వమని ఈ శ్లోకమునందు స్పష్టంగా వివరింపబడినది. కృష్ణ చైతన్యము లేకుండా ఎవ్వరిని ఇంద్రియములను నిగ్రహించుట సాధ్యపడదు. పైన తెలుపబడినట్లు దుర్వాసుడు అంబరీష మహారాజుతో కలహించి గర్వముచే అనవసర అనవసరముగా క్రోధితుడై తన ఇంద్రియములను నిగ్రహించలేకపోయెను. మరో ప్రక్క అంబరీష మహారాజు అతని వలె గొప్ప యోగి శక్తి సంపన్నుడు కాకున్నను భగవద్భక్తుడగుటచే ఆముని కామించిన అన్యాయములన్నింటినీ మౌనముగా భరించి చివరకు విజయవంతుడయ్యెను. శ్రీమద్భాగవతమునందు చెప్పబడినట్లు ఈ క్రింది గుణ విశేషములచే రాజు తన ఇంద్రియములను నియంత్రింపగలిగెను. సవై మనః కృష్ణపదారవిందయోర్వచాంసి వైకుంఠగుణానువర్ణనే కరౌ హరేర్మర్మిందిర మార్జనాదిషు శృతిచకారాచ్యుత సత్కథోదయే ముకుందలింగాల యదర్శనే దృశౌ తద్భృత్యగాత్రస్పర్శేంగ సంగమం భ్రూణాం చ తత్పాదరసరోజసౌరభే శ్రీమత్తులస్యా రసనాం తదర్పితే పదౌ హరేః క్షేత్ర పదానుసర్పణే శిరో హృషీకేశ పదాభివందనే కామం చ దాస్యే నతు కామకామ్యయా యథోత్తమ శ్లోకజనాశ్రయా రతిః. అంబరీష మహారాజు తన మనస్సును శ్రీకృష్ణ భగవానుని పాదపద్మముల యందు సుస్థిరముగా నెలకొల్పెను. అతడు శ్రీకృష్ణుని ధామమును వర్ణించుటయందు తన వాక్కును వినియోగించెను. శ్రీకృష్ణుని మందిరములను శుభ్రపరచుటయందు తన హస్తములను, ఆ భగవానుని లీలా కథలను శ్రవణము చేయుటయందు తన వీణులను, ఆ దేవాది దేవుని సుందరమైన రూపమును గాంచుటయందు తన నేత్రములను, భక్తుల దేహమును స్పృశించుటయందు తన దేహమును ఆ దేవాది దేవుని పాదపద్మముల చెంత అర్పింపబడిన పుష్పముల సుగంధమును ఆస్వాదించుటయందు తన నాసికను ఆ భగ భగవానుని అర్పింపబడిన తులసీ దళములను రుచిచూచుటయందు తన జిహ్వను ఆ శ్రీవారి మందిరములు గల పవిత్ర క్షేత్రములను దర్శించుటయందు తన పాదములను ఆ హృషికేశుని పాదములకు ప్రణామములు అర్పించుటయందు తన శిరమును తన వాంఛలనన్నింటినీ ఆ ఉత్తమ శ్లోకుడు శ్రీకృష్ణుని శ్రీకృష్ణుని కోరికలను తీర్చుటయందు పూర్తిగా వినియోగించెను. ఈ గుణలక్షణములన్నీ అతన్ని మత్పరహ భగవంతుని భక్తుడగుటకు అర్హుని చేసినవి.
ఈ సందర్భమున మత్పరః అను పదము మిక్కిలి ప్రాధాన్యతను కలిగి ఉన్నది. మానవుడు ఏ విధముగా మత్పరః భక్తుడు కాగలడో అంబరీష మహారాజు జీవితము ద్వారా వర్ణింపబడినది. గొప్ప విద్వాంసుడు మరియు మత్పరః భక్తి పరంపరలో ఆచార్యుడైన శ్రీల బలదేవ విద్యాభూషణుడు ఈ విధముగా తెలిపెను. మద్భక్తి ప్రభావేన సర్వేంద్రియ విజయపూర్వికా స్వాత్మదృష్టి సులభేతి భావః. శ్రీకృష్ణుని కొరకై చేయు భక్తియుక్త సేవా బలము చేతనే ఇంద్రియములను పూర్తిగా నియంత్రింపవచ్చును. ఈ విధముగా ఈ విషయమున అగ్ని యొక్క ఉదాహరణము కూడా కొన్నిమార్లు ఇవ్వబడుచుండును. మండుచున్న అగ్ని గదిలోని వస్తువులనన్నింటినీ దహించినట్లుగా యోగి హృదయమునందు నెలకొనినట్టి విష్ణు భగవానుడు అన్ని రకములైన పాపములను దహించి వేయుచుండును. శూన్యమును కాకుండా విష్ణు భగవానునే ధ్యానింపవలెనని యోగ సూత్రములు కూడా చెప్పుచున్నవి. విష్ణువు కొరకై కాకుండా ఇతరములైన వాటిని ధ్యానించు నామమాత్ర యోగులు ఊహాకల్పిత విషయముల కొరకై అన్వేషించుచు కాలమును వృధా చేయుచుందురు. కానీ మనము కేవలము కృష్ణ కృష్ణ చైతన్యవంతులము కావలెను. అనగా దేవాది దేవుని యందు భక్తిని కలిగి ఉండవలెను. ఏ అది ఏ నిజమైన యోగము యొక్క ముఖ్యోద్దేశము. జై శ్రీకృష్ణ.